ప్రార్థన చేసుకుందామండి.
ప్రార్థన
ప్రియా పరలోకమందున్న మా తండ్రి, ఇదిగోండి తండ్రి, ఈ ఆదివారం మేము జ్ఞానం నేర్చుకోవడానికి ఈ సాయంత్రం పూట ఇక్కడ కూడుకొని ఉన్నాం తండ్రి. అవసరమైన జ్ఞానాన్ని, అవసరమైన మాటలను, సమయోచితమైన ఆలోచనలను ఇవ్వాలని కోరుకుంటున్నాం తండ్రి. అలాగే విన్న ప్రతి మాట, చెప్పిన ప్రతి మాట మేము జ్ఞప్తిలో ఉంచుకుని అది మా జీవితాల్లో అలవర్చుకోవడానికి సహాయం అందించాలని కోరుకుంటూ త్వరలో రానున్న రక్షకుడు మా ప్రియమైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈరోజు ఈస్టర్ కాబట్టి నేను కొన్ని క్వశ్చన్స్తో స్టార్ట్ చేసి చిన్న పాఠం చెప్పి వేరే వాళ్ళకి పాఠం ఇస్తాను. క్వశ్చన్స్ ఏంటంటే ఒక 5 క్వశ్చన్స్ అడుగుతాను. ఇది జస్ట్ మీకు పునరుద్ధానం గురించి ఎంత గుర్తుందో అని జ్ఞప్తికి తెచ్చుకోవడం కోసం బైబిల్లోని రిఫరెన్సెస్ లేకపోతే అలాంటి ప్రశ్నలు. ఒకటి ఏంటంటే, ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, బైబిల్లో నీ పరిశుద్ధుణ్ణి కుళ్ళు పట్టనివ్వవు అని చెప్పిన వ్యక్తి ఎవరు?
దావీదు. కీర్తనలో ఉంటుంది.
రిఫరెన్స్ చూద్దామా? అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 31వ వచనం.
ఆసాపు కీర్తనలో చదివాం పొద్దున.
ఏంటక్క?
పొద్దున చదివాం
పొద్దున్న చదివాం.
ఆసాపు కీర్తన.
కాదు కాదు, దావీదు.
దావీదేనా?
పిచ్చ డౌట్లు అడుగుతుంది.
అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 31వ వచనం.
క్రీస్తు పాతాళములో
క్రీస్తు పాతాళములో విడువబడలేదనియు ఆయన శరీరము కుళ్ళు పట్టలేదనియు దావీదు ముందుగా తెలుసుకుని ఆయన పునరుద్ధానం గురించి చెప్పాను.
విడువబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకుని ఆయన పునరుద్ధానమును గూర్చి చెప్పెను.
దాన్నే మనం పొద్దున్న కీర్తనలో 16వ అధ్యాయంలో కూడా చూసాం. సో ఇక్కడ ఒక క్వశ్చన్. ఇంకో క్వశ్చన్ ఏంటంటే, పునరుద్ధానము లేదని చెప్పాడు ఎవరు?
సర్దుకయ్యారు.
రిఫరెన్స్ చూద్దాం. మార్కు సువార్త
నోట్లో తీ.
12వ అధ్యాయం 8వ వచనం.
అతనిని పట్టుకొని చంపి ద్రాక్షతోట వెలుపల పారవేసిరి.
అతన్ని పట్టుకుని చంపి
కావున ఆ ద్రాక్షతోట యజమానుడేమి చేయును?
కావున మార్కు సువార్త 12వ అధ్యాయం 18వ వచనం.
ఇదిగో
18వ వచనం.
నోట్లో సవాల్
పునరుద్ధానము లేదని చెప్పెడి సద్దూకయ్యులు.
పునరుద్ధానము లేదని చెప్పెడి సద్దూకయ్యులు. చాలండి. పునరుద్ధానం లేదని చెప్పేవాళ్ళు ఎవరంట?
సద్దూకయ్యులు.
అప్పట్లో ఉన్న సద్దూకయ్యులు వాళ్ళు ఏం చెప్తారంటే పునరుద్ధానం లేదు, పునరుద్ధానం లేదు అని చెప్తారంట. ఇంకో క్వశ్చన్, అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడును అని చెప్పిన దేవుడు ఎవరికి దేవుడు?
మనందరికీ దేవుడు.
మనందరికీ దేవుడు. ఇంకా పునరుద్ధానం కాన్సెప్ట్లో చెప్పండి, ఆయన ఎవరికి దేవుడు?
హ్మ్.
పరిశుద్ధాత్మ.
పునరుద్ధానం అంటే ఏంటి?
ఆయన పునరుద్ధానంలో పాలు భాగస్వాములు.
తిరిగి లేవడం.
లేవటం అంటే చనిపోవడం,
బాప్తీసం పొందాలి.
చనిపోవడం, బ్రతికుండడం, లేకపోతే మృతులు సజీవులు అనుకున్నారనుకోండి.
ఆ!
ఆయన సజీవులకే దేవుడు కానీ మృతులకు
సజీవులకే దేవుడు.
దేవుడు.
దేవుడు కాదు. ఒకసారి ఆ రెఫరెన్స్ కూడా చూద్దాం. అదే మార్కు సువార్త 12వ అధ్యాయం 26వ వచనం.
డ్రెస్ తడిసిపోతుంది మీద పోస్తుంది.
వారు
వారు లేచెదరని మృతులను గూర్చిన సంగతి మోషే గ్రంథమందలి ఆ పొదల గురించిన
లేచెదరని మృతులను గురించిన సంగతి మోషే గ్రంథమందలి పొదను గురించిన భాగములో మీరు చదవలేదా?
మీరు చదవలేదా?
ఆ భాగములో దేవుడు నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని అతనితో చెప్పెను.
20 ఆ భాగంలో దేవుడు నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అతనితో చెప్పెను.
ఆయన సజీవుల దేవుడు గాని మృతుల దేవుడు కాడు.
ఆయన సజీవుల దేవుడే గాని మృతుల దేవుడు కాదు.
కావున
చాలండి. ఇప్పుడు ఇంకొక క్వశ్చన్. ఒకసారి పౌలు గారు ఒకరి ముందు ఎదురు నిలబడినప్పుడు సభలో రెండు తెగల వాళ్ళు ఉన్నారని అర్థమైనప్పుడు ఆయన ఒక మాట అంటాడు, నేను దీనిని గురించి విమర్శింపబడుతున్నాను అంటాడు. దేని గురించి? పునరుద్ధానం గురించి. సభలో సద్దూకయ్యులు పరిసయ్యులు ఉన్నారని తెలుసుకుని ఆయన తెలివిగా ఏం చెబుతారంటే, ఇదిగో నేను పునరుద్ధానం గురించి విమర్శింపబడుతున్నాను అంటే అప్పుడు పౌలు గారి మీద వచ్చిన పిటిషన్ కాస్త ఏమైపోతుందంటే పరిసయ్యులకి సద్దూకయ్యులకి మధ్య గొడవలాగా మారిపోతుంది.
గొడవ వస్తుంది.
అంటే పునరుద్ధానం గురించి కొన్ని క్వశ్చన్స్లో ఇది ఒకటి. ఇంకో క్వశ్చన్ చూద్దాం. పునరుద్ధానం వలన ఏం జరిగిందని రోమీయులకు రాసిన పత్రికల్లో పౌలు చెబుతాడంటే, శరీరమును బట్టి దావీదు సంతానం, మరి పునరుద్ధానాన్ని బట్టి ఏమి నిరూపించబడింది అని పౌలు చెప్తాడా? మీరేమైనా గెస్ చేయగలరా? అంటే శరీరమును బట్టి ఆయన దావీదు సంతానంలోంచి వచ్చాడు, ఇది ఒకటి. మరి పునరుద్ధానాన్ని బట్టి మనం ఏమనుకోవచ్చు?
దేవుని.
దేవుని కుమారుడు.
రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం.
చిన్న బైబిల్ ఎవరా?
రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం.
1:5?
1:5. అదే చాలా పెద్దది ఉంటుంది, దానిలో డైరెక్ట్ పునరుద్ధానం దగ్గర చదివేయండి.
అవునా?
మృతుల్లో నుండి పునరుత్థానుడైనందున
మృతుల్లో నుండి పునరుద్ధానుడైనందున
పరిశుద్ధమైన
పరిశుద్ధమైన
ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడి.
ఆత్మను బట్టి దేవుని కుమారుడిగాను ప్రభావముతో నిరూపింపబడెను. అంటే పునరుద్ధానం ఏం చేసిందంట? ఆయన దేవుని కుమారుడిగా నిరూపించింది.
ఏ ఆ పిల్ల అడిగింది అడిగింది.
సరేనండి, ఇక్కడితో ప్రశ్నలు అయిపోయినాయి. ఇప్పుడు పాఠంలోనికి వెళ్దాం. జస్ట్ 10 మినిట్స్ లేదా 5 మినిట్స్లో మన పాఠం అయిపోతుందండి. చాలా చిన్న పాఠం. ఏంటంటే సిలువలో వచ్చే ఒక డౌట్ ఏంటి, లేకపోతే ఎదుట వ్యక్తులు నిందించే ఒక మాట ఏంటంటే, యేసుక్రీస్తు దేవుడు, యేసుక్రీస్తు మహోన్నతమైన వాడు అని మీరు అంటున్నారు కదా, మరి ఏంటండి సిలువలో 3 మేకులు కూడా పీక్కోలేకపోయాడు, 3 మేకులు పీకేసుకుంటే అయిపోయేది కదా, ఈ 3 మేకులు కూడా పీక్కోలేని ఇతను మీకు దేవుడా అని ఒక ప్రశ్నను సంధిస్తూ ఉంటారు.
అమ్మ సరసనియా ఏమన్నా వేసుకుంటారా? ఇక్కడ ఎదరికొచ్చేయండి. ఫ్యాన్ కింద
బయట ఉన్న వాళ్ళు విమర్శకులు ఏమంటారంటే, యేసుక్రీస్తు వారు సిలువలో 3 మేకుల నుంచి రక్షించుకోలేకపోయాడు, 3 మేకులు పీక్కోలేకపోయాడు, ఈయన దేవుడు ఏంటండి అని ఒక విమర్శ వస్తూ ఉంటుంది. దీన్ని క్రైస్తవులుగా మనం ఎలా ఆలోచించాలి? ఆయన పీక్కోలేదా, లేకపోతే ఆయన అసలు ఎందుకు పీక్కోలేదు?
ఆయన అంతటిగా ఆయనే ప్రాణం పెట్టాలనుకున్నాడు కదా
లేఖనంలో నెరవేర్చబడాలని చెప్పేసి.
ఆయన ఎందుకు అలా చేశాడంటే, ఆయన చనిపోవడం అనేది చాలా ఇంపార్టెంట్ లేఖనం ప్రకారం.
లేఖనముల ప్రకారం
ఎందుకంటే ధర్మశాస్త్రం మనిషిని ఏం చేసింది? పాపంగా చేసింది. సో ఈ ధర్మశాస్త్రాన్ని కొట్టివేయబడాలంటే దాన్ని నెరవేర్చిన వ్యక్తి ఏం చేయాలి?
చనిపోవాలి,
బలవ్వాలి. ఇది పరిశుద్ధుని రక్తం, ఏ పాపము చేయని ఒక వ్యక్తి రక్తం అవసరమైంది కదా. ఇకపోతే దేవుడు కావాలంటే రక్షించుకోగలడా, రక్షించుకోలేడా?
రక్షించుకోగలడు.
రక్షించుకోగలరు.
రక్షించుకోగలడు. ఒక రెఫరెన్స్ చూద్దాం. యోహాను సువార్త 19వ అధ్యాయం, యోహాను సువార్త 19వ అధ్యాయం 10వ వచనం.
గనుక పిలాతు, నాతో మాట్లాడవా?
పిలాతు నాతో మాట్లాడవా?
నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారం కలదనియు,
నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారం కలదని, నిన్ను సిలువ వేయుటకు నాకు అధికారం కలదని నీవెరగవా అని ఆయనతో అనెను.
నిన్ను సిలువ వేయుటకు నాకు అధికారం కలదనియు నీవెరుగవా అని ఆయనతో అనెను. అందుకు యేసు, పైనుండి నీకు ఇయ్యబడి
అందుకు యేసు,
19:10.
పైనుంచి నీకు ఇయ్యబడిన
ఉంటేనే తప్ప
యోహాను సువార్త.
ఉంటేనే తప్ప
నా మీద నీకు ఏ అధికారము ఉండదు,
నాకు నా మీద నీకు ఏ అధికారం ఉండదు.
అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి
అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ పాపము కలదని అనెను.
ఎక్కువ పాపము కలదనెను అనెను.
ఈ మాటలను బట్టి పిలాతు ఆయన్ను విడుదల చేయుటకు యత్నము చేసెను గాని యూదులు, చాలండి.
ఆయన విడుదల చేయుటకు యూదులు, నువ్వు
ఇక్కడ యేసుక్రీస్తు వారు ఏం చెబుతున్నారంటే, నువ్వేదో సిలువేయాలనుకుంటున్నావు కాబట్టి సిలువ వేయట్లేదు. అదే కదండి అక్కడ ఏముంది, పొంతు పిలాతు ఏమంటున్నాడంటే నాకు అధికారం కలదు, ఇప్పుడు నిన్ను సిలువ వేసేది నా చేతిలో ఉంది అని గవర్నర్ చెప్తున్నాడు. అప్పుడు యేసుక్రీస్తు అంటున్నారు, ఇదిగో నువ్వు అనుకుంటున్నావు కాబట్టి ఏమి సిలువ వేయట్లేదు, అది జరగాలి, అది జరగడం అగస్త్యం కాబట్టే జరుగుతుంది. ఇదిగోండి, పై నుండి నీకు ఇయ్యబడి అంటే దేవుడి దగ్గర నుంచి ఈ ఆజ్ఞ రాకపోతే నువ్వు ఖచ్చితంగా జరగదు అని ఇక్కడ ఏం చెప్తున్నారు యేసుక్రీస్తు వారు? పై నుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారము ఉండదు, అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ పాపం కలదు. అంటే పైనుంచి నీకు అధికారం వచ్చింది కాబట్టి నువ్వు నన్ను సిలువ వేయడానికి అప్పగిస్తున్నావు అంతే తప్ప, నువ్వేదో సొంతంగా నాకు అధికారం ఉంది కాబట్టి నేను సిలువ వేస్తున్నాను అని అనుకోవద్దని యేసుక్రీస్తు వారు చెబుతున్నారు. మరి ఇంతకీ ఎందుకు పీక్కోలేదంటే, ఎందుకు పీక్కోలేదో ఇంకొక రెఫరెన్స్ కూడా చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి నుంచి నేను చదువుతాను. మీరు అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఇలా చెప్పుకుంటూ వస్తూ 4వ వచనం చదవండి.
అయినను దేవుడు కరుణా సంపన్నుడై
అయినను దేవుడు కరుణా సంపన్నుడై యుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన మహాప్రేమ చేత మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండిన సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా
కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. ఎందుకంటే సిలువలో చనిపోవాలి, ఆయన తిరిగి లేవాలి, అప్పుడు మనకేం దొరుకుతుంది? రక్షణ దొరుకుతుంది. ఈ రక్షణ దొరకాలంటే ఆయన ఏం చేయాలి?
చనిపోవాలి, చనిపోవాలి.
సిలువలో మరణం పొందవలసినదే. సరే, ఈ విషయం అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకొక క్వశ్చన్ చూద్దాం. అదేంటంటే, దేవుడు చచ్చిపోవడం ఏంటండి? దేవుడు అనేవాడు ఎక్కడైనా చచ్చిపోతాడు చెప్పండి? దేవుడు అనేవాడు ఎక్కడైనా చచ్చిపోతాడు? మరి యేసుక్రీస్తు చనిపోయాడని మీరు అంటున్నారు కదా, సిలువలో చనిపోయాడా చనిపోలేదా? చనిపోయాడు కదా. మరి దీన్ని ఎలా మనం అర్థం చేసుకోవాలి? దేవుడు అనేవాడు చనిపోడు, మీకు తెలుసు మాకు తెలుసు. ఎందుకంటే దేవుడు అనే అనంతుడుగా మన బైబిలే చెప్తుంది. ఏంటంటే దేవుణ్ణి అనంతుడుగా పోల్చిన సందర్భాలు ఉన్నాయి. మరి అనంతుడైన దేవుడికి మరణం ఏంటి? ఆయన చనిపోవడం ఏంటి?
మనందరి కోసం ఒక బలి అవసరం.
బలి అవసరం, ఓకే. కానీ దేవుడు చనిపోకూడదు కదా. ఇప్పుడు
అందుకనే మరణాన్ని జయించారు ఆయన.
యేసుక్రీస్తు వారు అవును మరణాన్ని జయించారు, ఇది నేను ఒప్పుకుంటాను, నేను కాదనట్లేదు. కానీ ఇప్పుడు దేవుడు అని చెప్పినప్పుడు ఆయనకి ఆది ఉండకూడదు, అంతము ఉండకూడదు, అంతే కదండి. కానీ చనిపోయాడని చెబితే ఆయన దేవుడు కాదా? లేకపోతే చనిపోవడం అనే కాన్సెప్టే ఎందుకు వచ్చింది?
శరీరంతో వచ్చాడు దేవుని అంటాం.
ఒకసారి చూద్దాం. యేసుక్రీస్తు వారిలో రెండు స్వభావాలు మనకు కనిపిస్తాయి. ఒకటి దైవికమైన స్వభావము, ఇంకోటి నరుడి స్వభావం. నరుడిగా పుట్టాడు గనుక చనిపోవాలి, అలాగే దేవుడిగా ఉన్నాడు.
చనిపోవాలి
ఇప్పుడు చనిపోవడం వల్ల దేవుని స్వభావానికి ఏమి ఇబ్బంది లేదు, ఎందుకంటే నరుడి పోర్షన్లో ఉన్నాడు కాబట్టి నరుడిగా చనిపోయాడు అంతే.
అంతే.
దేవునిగా చనిపోయాడు అనుకోండి, ఇందాక మీరు అడిగిన ప్రశ్న వ్యాలిడ్గా ఉంటుంది. ఏమని? ఇదిగోండి దేవుడు అనేవాడు చనిపోడు కదండి, దేవుడు చనిపోయాడు అన్నారు అనుకోండి అప్పుడు ఓకే. కానీ యేసుక్రీస్తు దైవిక స్వభావంలో చనిపోలేదు, నరుడి స్వభావంలో ఉండి చనిపోయాడు.
మానవ స్వభావం చనిపోయాడు.
అందుకే యెషయా గ్రంథంలో కూడా ఒక మాట ఏం రాయబడి ఉంటుందంటే, ఏమని ఉంటుందంటే, కన్యక కుమారుణ్ణి కనును, కన్యక, ఒకసారి చూద్దాం.
కానీ
కన్యక గర్భవతి అయి కుమారుని కను.
ఎక్కడుంటుంది? 9వ
నీకు కూడా పోస్తారు.
కన్యక
ఫస్ట్ ఇచ్చేవాలి.
యెషయా గ్రంథంలో
కోసేది మనం కానీ ముందు మన పార్టీకి ఇచ్చుకోవాలి. లేకనే సత్య ఒకటి ఉంది కదా. బాగుంది. మనకు పోస్తారే. నాకు కొంచెం.
కన్యక 6, 9 6, 9 6.
9:6 అండి. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం.
ఏలయనగా మనకు శిశువు,
ఏలయనగా మనకు శిశువు పుట్టెను,
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను.
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను.
ఆయన భుజముల మీద
చాలండి. అనుగ్రహింపబడెను అంటే ఉన్న వాళ్ళు వచ్చినట్ట, లేకపోతే కొత్త వాళ్ళు ఎవరన్నా అప్పటికప్పుడే వచ్చినట్ట? అనుగ్రహింపబడడం అంటే ఏంటి?
ఉన్నది ఉన్నది.
ఇవ్వడం. అంటే ఆయన ఆల్రెడీ ఉన్నవాడే, కుమారుడిగా వచ్చాడు. ఇంకొక రెఫరెన్స్ చూద్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక,
పోతాను నీకు 18.
తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం.
దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే.
దేవుడొక్కడే దేవునికిను నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయనే ఆయనే
ఆయన క్రీస్తు యేసు నరుడు.
క్రీస్తు యేసును నరుడు,
క్రీస్తు యేసు నరుడు.
క్రీస్తు యేసు అను నరుడు. ఇక్కడ మనకి ఎలా కనిపిస్తున్నాడు యేసుక్రీస్తు వారు?
నరుడుగా కనిపిస్తాడు.
ఆయనలో నరుడు స్వభావం ఉందని ఒప్పుకుంటారా? మరి దైవికమైన స్వభావం ఉందని ఒప్పుకుంటారా? ఒక రిఫరెన్స్ చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 5వ వచనం.
9:5.
పితరులు
ఇతరులు వీరి వారు
పితరులు వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను.
శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన
ఈయన సర్వాధికారి అయి
దేవుడై ఉండి
దేవుడై ఉండి
దేవుడై ఉండి నిరంతరము
నిరంతరము స్తోత్రార్హుడై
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 ఉన్నాడు.
ఉన్నాడు.
ఉన్నాడు. ఇక్కడ ఏం కనిపిస్తుంది?
దైవ
ఈయన సర్వాధికారి అయిన దేవుడు అని అన్నప్పుడు ఈయన దైవికమైన లక్షణం ఉంది. అలాగే ఇందాక దేవుడు ఒక్కడే, నరులకును దేవునికి మధ్యవర్తి ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు అను నరుడు అని ఉంది.
నరుడు
అంటే క్రీస్తు రెండు పోర్షన్స్ ని ఫుల్ఫిల్ చేశారు. ఒకటి ఆయన దేవుడు, ఆయన నరుడు. ఆయన కంప్లీట్గా నరుడు, ఆయన కంప్లీట్గా దేవుడు. ఈ నరుడిగా పుట్టాడు, నరుడిగా చనిపోయాడు. దేవుడిగా పుట్టి చనిపోలేదు, ఓ నరుడిగా పుట్టి నరుడిగా చనిపోయాడు అంతే. దేవుడు చనిపోడు, ఎందుకంటే దేవుడు అనంతమైన వాడు కాబట్టి దేవునికి మరణం ఉండదు. కాబట్టి వాళ్ళు అడిగిన ఒక పాయింట్లో ఏంటంటే దేవుడైతే చచ్చిపోతాడా అండి? దేవుడైతే చచ్చిపోడు. అందుకని యేసుక్రీస్తు వారు నరుడిగా పుట్టి నరుడిగా చనిపోయాడు. కానీ నరుడిగా పుట్టినా కూడా ఆయన మళ్ళీ తిరిగి లేచాడు. ఇందును బట్టి ఆయన దేవుని కుమారుడని, సర్వాధికారి అని నిరూపించబడుతుంది.
మనుషుడు.
సరే, ప్రార్థన చేసుకుందామండి. ప్రియా పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగోండి తండ్రి, ఈ సాయంత్రం పూట మీ పునరుద్ధానంలో ఉన్న కొన్ని క్వశ్చన్స్ని మేము చూసాం తండ్రి.
ప్రార్థన చేసుకోండి.
ఇదిగోండి తండ్రి, 3 మేకులు పీక్కోలేకపోయారు అని అపహాస్యం చేస్తున్న వాళ్ళకి ఇదిగోండి తండ్రి మీకు సర్వాధికారం ఉన్నది. ఇదిగోండి తండ్రి, పైనుంచి అధికారం వస్తేనే తప్ప ఎవరునూ మీకు సిలువు వెయ్యలేరు. అయినా మీరు కరుణా సంపన్నుడై ఉండి మా రక్షణ కోసం సిలువలో బలి అయ్యారని మేము అర్థం చేసుకున్నాం తండ్రి. అలాగే దేవుడైతే చనిపోతాడా అంటే ఇదిగోండి తండ్రి, యేసుక్రీస్తులో రెండు స్వభావాలుగా మేము చూసాం తండ్రి, నరుడి స్వభావము, దేవుని స్వభావం. ఇప్పుడు నరుడి స్వభావంగా పుట్టాడు గనుక నరుడిగా చనిపోయాడు అంతే తప్ప దేవుడిగా ఆయన చనిపోలేదు మేము చూసాం తండ్రి. ఈ చిన్న ప్రార్థనని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
కాళ్ళు వచ్చేస్తున్నాయి, ఎలాగొస్తున్నాయి. ఇగో తలకి పెట్టుకో, ఇట్రా ఇక్కడ పెట్టుకో తల, ఇట్రా ఇట్రా.